ఈరోజు జనవరి 30 2025. మీ రాశి ఫలాలు. మేష రాశి: ఈరోజు మీ స్నేహితులతో ఆనందంగా గడుపుతారు. శారీరకంగా, మానసికంగా ఉల్లాసంగా ఉంటారు. మీ జీవిత భాగస్వామి మీకు అనుకోని బహుమతి అందించే అవకాశముంది. ఉద్యోగ విషయంలో సాధారణ దినం. ఆర్థిక విషయాలు పెద్దగా అనుకూలించవు. వృషభ రాశి: ఈరోజు ఆర్థికంగా సామాన్యంగా ఉంటుంది. అనుకోని ఖర్చులు లేదా ప్రయాణాలు చేయవలసి వస్తుంది. మానసికంగా ఒత్తిడికి, ఒంటరితనానికి లోనవుతారు. ప్రయాణాల్లో జాగ్రత్త అవసరం. డబ్బు లేదా విలువైన వస్తువులు పోగొట్టుకోకుండా చూసుకోవాలి. మిథున రాశి: ఈరోజు ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. స్థిరాస్తి సంబంధ వ్యవహారాలకు, పై అధికారులను కలవటానికి అనుకూల దినం. మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. కర్కాటక రాశి: ఈరోజు మీరు దూరప్రదేశం నుంచి వచ్చిన మిత్రులను లేదా చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. విదేశీయానానికి సంబంధించి ఒక ముఖ్య సమాచారాన్ని అందుకుంటారు. పని ఒత్తిడి కారణంగా అలసటకు గురవుతారు. అనుకోని ఖర్చులు అవుతాయి. ఆధ్యాత్మిక క్షేత్రదర్శనం చేసుకుంటారు. తులరాశి: మంచి స్నేహితులతో సమావేశాలు, బంధువులతో కలయికలు, దాంపత్య సుఖాలు, రుచికరమైన భోజనం, కొత్త దుస్తులు, వాహన యోగం, విహారయాత్రలు, ధనలాభం, సంతోషం కలిసి వచ్చే శుభదినమిది. వృశ్చిక రాశి: ఈరోజు ఇల్లు, వ్యక్తిగత పరిశుభ్రత, మీ వ్యక్తిగత జీవితంలోని విషయాలను చక్కబెట్టుకోవడం వంటి వాటిపై దృష్టి పెట్టండి. అన్నిటికన్నా ముఖ్యమైన మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ధనుస్సు రాశి: ఈరోజు మీరు ఏ పనిలోనైనా ఆశించిన ఫలితం రాకపోవడంతో మనసు కొంచెం కలత చెందుతుంది. కానీ మీ మనసును మరల్చుకోవడానికి బాగా ప్రయత్నిస్తారు. మీ స్నేహితులు అనుకున్నది సాధించడంతో మీరు ఇంకా నిరుత్సాహానికి గురయ్యే అవకాశం ఉంది. మకర రాశి: ఈరోజు మీరు కడుపులో కొంత ఇబ్బంది, గుండెలో అసౌకర్యం వంటివి ఎదుర్కోవచ్చు. ఆరోగ్యంలో చిన్నపాటి తగ్గుదల కూడా కొంత ఆందోళన కలిగించవచ్చు. అంతేకాకుండా ఈ సమయంలో కుటుంబ సభ్యుల ఆరోగ్యం గురించి కూడా కొంత ఆందోళన కలిగే అవకాశం ఉంది. కుంభరాశి: ఈరోజేదైనా విషయం ఆలోచించి ప్రతిస్పందించకుండా ఆవేశంలో తొందరపాటు నిర్ణయం తీసుకుంటే ఎవరి దగ్గరైనా మీకు చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంది.
ఈ సమయంలో మహిళా బంధువులు మరియు స్నేహితులు మీ జీవితంలో ప్రధాన పాత్ర పోషించవచ్చు. మీనరాశి: ఈరోజు ఇతరులతో వ్యవహరించేటప్పుడు మరింత జాగ్రత్తగా ఉండటం మంచిది. అనవసరమైన గొడవలు జరిగే అవకాశం ఉంది, ఎందుకంటే మీరు సాధారణం కంటే త్వరగా వాదనలలో పాల్గొనే అవకాశం ఉంది. అసహనం లేదా ఒత్తిడితో వ్యవహరించే ఏవైనా మానసిక ధోరణులను జాగ్రత్తగా గమనించండి, ఎందుకంటే ఇది మీ పేరు ప్రఖ్యాతలపై చెడు ప్రభావాన్ని చూపవచ్చు.